సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటే మార్పు కావాలి, INTUC రావాలని INTUC RG1 ఉపాధ్యక్షులు సదానందం, జాయింట్ జనరల్ సెక్రటరీ ఆరేపల్లి శ్రీనివాస్ అన్నారు. RG1 exploration department civil విభాగంలో బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో కార్మికులను ఉద్దేశించి సదానందం, ఆరేపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు కేసీఆర్ శ్రీరాంపూర్లో జరిగిన సభలో ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలేకపోయారని ఆరోపించారు. నూతన బొగ్గు గనులంటూ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అంటూ, నిరుద్యోగులకు ఉద్యోగాలంటూ, స్వయంగా వచ్చి బీపీ చెక్ చేసుకుంటా అంటూ తీయని ముచ్చట్లు చెప్పి కార్మికులను మోసం చేశాడని అన్నారు. అలాగే సింగరేణి సంస్థకు రావాల్సిన బకాయిలు 29,000 కోట్లని, కార్మికుల హక్కులతో పాటు క్యాడర్ స్కీమ్ అమలు కావాలంటే అనుభవం ఉన్న నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని, ప్రైవేటు వ్యవస్థని సింగరేణిలో పరిచయం చేసిందెవరో, వారసత్వ హక్కు పోగొట్టిన సంఘమేదో యువ కార్మికులు తెలుసుకోవాలని, ఇతర పార్టీల అబద్ధపు ప్రచారాలు నమ్మరాదని కోరారు. యువ కార్మికులు మంచేదో చెడేదో ఆలోచించి 27న జరిగే ఎన్నికల్లో INTUC గడియారం గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఉన్న వ్యవస్థ ఇది వద్దని మన కార్మిక క్షేత్రం ఈ 11 ఏరియాలు కూడా కోల్ బెల్ట్ ఏరియా మొత్తం కూడా ఓడియడం జరిగింది. అంటే సింగరేణి కార్మికులను వాళ్ళు ఎంతగా నష్టం చేసిండ్రు అనే విషయం మీరు దాంట్లో ఓటుతోటే తెలియజేసిందని మీ అందరికీ తెలియజేస్తుంది. అలాగే మన నాయకుడు సెక్రటరీ జనరల్ జనక ప్రసాద్ గారు ఎప్పటికీ కార్మికుల వెంటుండి కార్మికుల ఏ సమస్య వచ్చినా కూడా, మొన్న కరోనా విషయంలో ఎప్పుడు ఆయనే 65 ఏజ్లో మీ అందరం కూడా భయపడడం జరిగింది. కానీ ఆయనే ఏ కార్మికుడైనా ఫోన్ చేసిన వెంటనే హాస్పిటల్కి పోయి ఆ డాక్టర్తో మాట్లాడి, సీఎంఓతో మాట్లాడి వెంటనే ఆ ట్రీట్మెంట్ ఏమైనా చేయాలని హైదరాబాద్ రిఫర్ చేయడం, కొత్తగూడెంలో మాట్లాడడం, కొన్ని కొన్ని హాస్పిటల్ బిల్లులు వేయలేదంటే నువ్వు చెయ్యి నీ బిల్లులు వస్తాయని చెప్పి మాట్లాడి వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పించాడు. పైసలు కూడా కావాలి, ఓ 20 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం. అయితే ఈ ఏడ ఇట్లా 20 లక్షలు వేయడం వల్ల మనం ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తారనే ఉద్దేశంగా 20 లక్షల రుణం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీతో అవుతుంది ఖచ్చితంగా. ఇట్లా 6 డిమాండ్లు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ కూడా 27వ తారీఖు నా INTUC నుంచి గడియారం గుర్తు ఓటు వేయాలని పేరు పేరున మీ అందరికీ నమస్కరిస్తున్నా.
ఈ కార్యక్రమంలో సెంట్రల్ సెక్రటరీ మల్లికార్జున్, బ్రాంచ్ సెక్రటరీలు బూర జగన్, నీరటి సాగర్, ఉడత నాగరాజు, పోలు మహేష్ బాబు, లక్షెట్టి ఆంజనేయులు, గణపతి, దామోదర్, అల్లావుద్దీన్, పూసల శ్రీనివాస్, కొండ శ్రీను, బాపు, ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ నుంచి కిషోర్, గట్టయ్య, సంపత్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy BDS cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678, 9010977664.